నావా న్యూస్ కి స్వాగతం. కరప మండలం ఉప్పలంక గ్రామం వద్ద ప్రమాదాలకు నిలయంగా మారిన జాతీయ రహదారి 216 వై జంక్షన్ వద్ద అక్రమంగా నిర్మించిన షాపులను తొలగించాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. అక్రమ నిర్మాణాలను తొలగించి ప్రాణాలను కాపాడాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ షేర్ వీరాబాబు, మాజీ ఉప సర్పంచ్ బొమ్మిడి తాతారావు, గేదెల సత్తిబాబు మీడియాతో మాట్లాడారు. యానాం కాకినాడ హైవే ఉప్పలంక వై జంక్షన్ అక్రమ కట్టడాలతో సుమారు 20 యాక్సిడెంట్లు జరిగి మృతి చెందినారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ నిర్మాణాలు తొలగించాలని పలుమార్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. 5 షాపులకి 2 షాపులను తొలగించలేదని అడిగితే 10 లక్షలు తీసుకున్నామని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఉప్పలంక గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో గత ప్రభుత్వం హయాంలో 2022 సంవత్సరంలో మే నెలలో ఇక్కడ అంగాడి వీరబాబు, బొమ్మిడి సతీష్ అనేవారు ఆర్అండ్బి సైట్లో ఆక్రమణలు కట్టడం స్టార్ట్ చేశారు. అదే సమయంలో అదే సంవత్సరంలో నేషనల్ హైవే అధికారులైనటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి మచిలీపట్నం వారికి మేము ఇక్కడ ఉప్పలంక గ్రామం తరపుని ఒక లెటర్ అనేది కంప్లైంట్ క్రియేట్ చేసి ఉన్నాము. అదే టైంలో అదే కాపీని కలెక్టర్ గారు కూడా అందజేశాము. అదే టైంలో మా ఉప్పలంక గ్రామ పంచాయతీకి అక్కడ నుండి రిప్లై వచ్చింది. రాగానే అక్కడ సెక్రటరీ గారు స్పందించి ఆ విషయాన్ని ఇక్కడ కట్టకుండా ఆపడం జరిగింది. ఆపిన తర్వాత ఒక 3 నెలలు పోయిన తర్వాత అధికార బలంతో వాళ్ళు అక్రమాలు కట్టడాలు చేయడం జరిగింది. 2024 కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్నటువంటి కలెక్టర్ గారు సన్మాన్ గారికి మేము బై హ్యాండ్ మా గ్రామం తరపున ఫిర్యాదు చేసి ఉన్నాము. ఇక్కడ ఎందుకనంటే స్కూల్ పిల్లలు, విద్యార్థులు, కాలేజీ స్టూడెంట్స్ టౌన్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళ యొక్క అరచేతి ప్రాణం పట్టుకుని తల్లిదండ్రులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. దానికి భయపడి గ్రామం తరపున కంప్లైంట్ చేశాము. అదేవిధంగా హైవేలో వెళ్తున్నటువంటి వాహన సోదరులకు కూడా ఎన్నో యాక్షన్లు జరిగాయి. సుమారు 15 నుండి 20 యాక్షన్ల వరకు జరిగాయి. అందులో ఒకరిద్దరు కాలం కూడా చేసి ఉన్నారు. దానిపైన మేము స్పందిస్తూ గ్రామం తరపున ఈ ఫిర్యాదు చేసి ఉన్నాము. అదే 2022లో నేను కంప్లైంట్ ఇచ్చాను ఉద్దేశం.
పొట్టకొట్టు కోసం బయటకు వెళితే మళ్ళీ ఆ హైవేని దాటుకుంటూ ఊళ్ళోకి వెళ్లాల్సిన పరిస్థితి. ఆ ఉప్పలంక గ్రామానికి సంబంధించి 2 హైవే రోడ్లు పక్క పక్కనే ఉన్నాయి. దానికి సంబంధించి ఆర్అండ్బి స్థలం దాదాపుగా ఒక 500 గజాల వరకు ఒక స్థలం ఉంది. ఆ స్థలం దేనికి ఆర్అండ్బి వాళ్ళు వదిలేశారు అంటే, అప్పటి ప్రభుత్వం దాదాపు 2014లో టీడీపీ ప్రభుత్వం గెలిచినప్పుడు ఇటుపక్క నుంచి వచ్చే వాహనాలు అటుపక్క వాళ్ళకి, అటుపక్క నుంచి వచ్చే వాహనాలు ఇటుపక్క వాళ్ళకి కనబడాలని చెప్పి గత ప్రభుత్వం 2014లో టీడీపీ ప్రభుత్వంలో ఆ 500 గజాల్ని అలాగే ఖాళీగా ఉంచేయడం జరిగింది. అయితే 2019లో వైసీపీ హయాంలో ఇప్పుడు ఉన్న అధికారులు, అప్పుడు ఉన్న వైసీపీ కార్యకర్తలు, అధికారులు దాన్ని ఆక్రమించి అందులో అక్రమ కట్టడాల కింద 5 షెడ్లను అయితే నిర్మించడం జరిగింది. దాదాపుగా 2022 ఇప్పటికి 2 సంవత్సరాలు దాదాపుగా జరుగుతుంది. ఈ అక్రమ కట్టడాలు 5 షెడ్ల వల్ల దాదాపుగా ఒక 10-15 మంది చాలా క్షత్రగతులయ్యారు. వాళ్ళ కాళ్ళు చేతులు కూడా పోవడం జరిగింది. అయితే ఈ అక్రమ కట్టడాల కోసం గతంలో 2022లో వైసీపీ హయాంలో ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ ప్రతినిధులకి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు వాళ్ళు ఏ విధమైన స్పందన కూడా ఈ షెడ్ల పైన తీసుకోలేదు. అయితే 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే
రోడ్లో NHOకి సంబంధించి ఈ రోడ్లో అక్రమంగా ఒక రేకుల షెడ్లు వేయడం జరిగింది. కావున ఇది యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఒక మనుషులు చనిపోవడానికి కారణమైన ఈ షెడ్లని తొలగించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దాన్ని తీసుకుని మేము లంచాలు తీసుకున్నామని లేనిపోని అబండాలు వేస్తున్నారు. ఓకే, మేము లంచాలు తీసుకున్నట్లయితే మీ దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ ఉంటే ఓపెన్ చర్చ్కి రండి, మేము సిద్ధం. ఇంకొకటి, మీరు మేము లేని వాళ్ళు, కూటికి లేని వాళ్ళు, అడుగుతున్న వాళ్ళు, మా సింహాద్రి మల్లాడి సింహాద్రి పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాడు, నేను కూడా చచ్చిపోతున్నాను అన్నవారు ఎవరైనా మీరు కూటికి లేని వాళ్ళు అయితే జీజీహెచ్ హాస్పిటల్లో తీసుకెళ్ళి అందులో జాయిన్ చేసి మేము లంచం అడిగామని పోలీస్ రిపోర్ట్ ఇచ్చి చేసుకోవాలి. అది మానేసి మీకు అనుకూలమైన ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి మీరు అనుకూలమైన వైద్యం చేసుకుంటూ ఉన్నారు. మేము కూటికి లేని వాళ్ళు అన్నారు. మీ కొడుకు ఎస్సీకి చదువుతున్నాడు, కూటికి లేనిది ఎస్సీకి చదువుతున్నారా? మేము 10 లక్షలు అడిగాము, మేము ఇవ్వలేక పురుగుల మందు తాగేసాం అన్నారు. మీరే ఊర్లో 10 లక్షలు 5 లక్షలు ఇంటి తాకళ్ళ మీద వడ్డీ వ్యాపారాలు చేస్తారు. మీరు కూటికి లేని వాళ్ళని ఎలా అన్నారు? పేదలకు ఇచ్చిన రేషన్ కార్డులు కూడా మీరు తాకట్టు పెట్టుకుండి ఆ పేదలు తిని బియ్యాన్ని మీరు లాక్కుండి ఆ పేదల బియ్యం మీరే తినేస్తారు. మీరు కూటికి లేని వాళ్ళు ఎలా అవ్వరు? ఇక్కడ ఈ షెడ్లు ఉన్న వాళ్ళందరూ ఊరి మీద బతికోలేనండి. మీరు ఎంక్వైరీ చేయండి, వాళ్ళ మీద వేస్తారా మా మీద వేస్తారా ఎంక్వైరీ చేయండి. చట్టపరంగా ఎవరిది అన్యాయం ఉంటే వాళ్ళు తీసేయండి. వాళ్ళు బతికిదే ఊరి మీద, వాళ్ళు చాలా దారుణమైన బతుకు. జన.